మా లైఫ్లో మేము ఫేస్ చేసిన స్ట్రగుల్స్ గురించి మాట్లాడుకుంటూ బీరకాయ పచ్చడి ప్రిపేర్ చేసేసుకుందాం. కావాల్సిన ఇంగ్రీడియంట్స్ టమాటాలు, పచ్చిమిరపకాయలు, బీరకాయ. ఇవి మంచిగా నీళ్ళల్లో వేసేసుకొని కడుక్కోవాలి. టమాటాలని పైవైపు నుండి తెల్లది తీసేసుకొని, అలాగే పచ్చిమిరపకాయని తొడిమలు తీసేసుకొని అలాగే పచ్చట్లో వేసేసుకుందాము. ఇంక ఇక్కడైతే బీరకాయని మాత్రమే ముక్కలుగా కట్ చేసేసుకుంటూ మాట్లాడుకుందాం. మేము ఈరోజు ఎంతకంత హ్యాపీగా ఉండగలుగుతున్నాము అంటే మ్యారేజ్ అయినప్పుడు అడ్జస్ట్ అవ్వడం వల్లే. ఈ రోజుల్లో అలాంటి అడ్జస్ట్మెంట్ లేకపోవడం వల్లే మ్యారేజెస్కి విలువ లేకుండా పోయింది. అసలు మేము ఏమి అడ్జస్ట్ అయ్యాము అంటే, మా వారైతే మ్యారేజ్ అయిన వెంటనే నాతో చెప్పారు, టూ ఇయర్స్ అయితే ఫ్యామిలీ వద్దు, నాకు మనీ ప్రాబ్లం ఉంది అని. ఇంకా మా వారు అలా చెప్పినాక నేనైతే అమ్మతో చెప్పాను, అమ్మ ఇలా మనీ ప్రాబ్లం ఉందంట, టూ ఇయర్స్ పాటు ఫ్యామిలీ పెట్టారంట అంటే, అమ్మ వచ్చేసి దూరంగా ఉంటే గొడవలు అవుతాయి అని చెప్పింది. లేదులేమ్మా, అమ్మనైతే ఇంకా ఏదో ఒకటి చెప్పి కన్విన్స్ చేసినాక అమ్మ కూడా సరే అని చెప్పింది. ఇంకా అమ్మ సరే అని చెప్పినాక మనం అమ్మతో చెప్పగలిగాను కానీ నాన్నతో చెప్పలేదు కదా, అమ్మ నాన్నతో చెప్పేసింది. నాన్నతో చెప్పేసినాక నాన్న కూడా సరే అన్నారు. నేను ఉన్న టూ ఇయర్స్లో ఏ రోజు కూడా ఎప్పుడు మా వారిని కానీ నన్ను కానీ అమ్మ వాళ్ళు ఫ్యామిలీ పెట్టండి అని అడగలేదు. నేను ఎక్కువైతే అమ్మ వాళ్ళ ఇంటి దగ్గరే ఉండేదాన్ని. ఈయన వచ్చినప్పుడు మాత్రమే అత్తయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళేదాన్ని. ఇంకా అలా టూ ఇయర్స్ పాటు అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఉంటే ఈయనైతే శనివారం ఆదివారం సెలవే ఉండేది. అప్పుడైతే ఊరికి వచ్చేవాళ్ళు. ఇంకా శనివారం ఉండేసి ఆదివారం మళ్ళీ నైట్ బయలుదేరి వచ్చేసేవాళ్ళు చెన్నైకి. ఈయన వచ్చేసి ఇక్కడ బ్యాచిలర్స్తో కలిసే ఉండేవాళ్ళు. ఇంకా అలా టూ ఇయర్స్ పాటు అయితే ఉన్నాక మా అమ్మ వాళ్ళకి ఎటువంటి ఇబ్బంది లేదు, కానీ పక్కన వాళ్ళకి ఏంటి ఇంకా పెళ్ళయింది ఫ్యామిలీ పెట్టలేదు అలా వాళ్ళ ఇంట్లో విషయాల మీద అంత ఇంట్రెస్ట్ ఉండదు, కానీ పక్కన వాళ్ళ విషయాల మీద ఇంట్రెస్ట్తో ఏంటి ఫ్యామిలీ పెట్టలేదు ఇంకా అది అలా అడిగేవాళ్ళు. ఇంకా దానికి కూడా నేను చెప్పేసుకొని టూ ఇయర్స్ పాటు అమ్మ వాళ్ళ ఇంట్లోనే ఉన్నాను. ఇంకా పచ్చడి విషయంకి వచ్చేస్తే ఇక్కడ మంచిగా కట్ చేసుకున్న తర్వాత స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టేసుకొని ఆయిల్ వేసేసుకొని కట్ చేసుకున్న ముక్కలు వేసేసుకొని అలాగే ధనియాలు ఒక హాఫ్ టీ స్పూను, జీలకర్ర స్పూను, చిన్నులపాయలు వేసేసుకొని మంచిగా కలుపుకుంటూ ఫ్రై చేసేసుకోవాలి. మూత పెట్టుకున్నామంటే మంచిగా మగ్గిపోతాయి. ఇంకా అలా టూ ఇయర్స్ పాటు అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఉన్నాక ఈయనైతే నేను అడిగాను, ఏంటి టూ ఇయర్స్ అయిపోయినాక ఫ్యామిలీ పెడదామా అంటే, మా వారు నాకు ఇచ్చిన మాట కోసం ఆయనకి అప్పటికి ప్రాబ్లమ్సే ఉండే, కానీ ఇంకా ఫ్యామిలీ పెట్టాలి, నేను ఉండలేకపోతున్నాను, అందరు ఇలా అడుగుతున్నారు అని చెప్పేసేసరికి ఫ్యామిలీ పెట్టారు. ఇంకా నన్ను రమ్మని చెప్పారు చెన్నైకి అయితే ఇల్లు చూడ్డానికి. తను వచ్చేసి ఒక నాలుగు ఇల్లులు చూసి అందులో నన్ను ఏదో ఒకటి సెలెక్ట్ చేసుకోమంటే ఇంకా మేముండే ఇల్లే ఇప్పుడు, మేమైతే ఇల్లేం మారలేదు. అప్పుడు ఈ హౌస్ రెంట్ సెవెన్ థౌజండ్ చెప్పారు, కానీ ఇది మెయిన్ రోడ్ నుంచి త్రీ కిలోమీటర్స్ ఉంటుంది, మాకు బండి లేదు.
నేను మా వారిని ఒక్కటే క్వశ్చన్ చేశాను, మనం ఈ ఇల్లు తీసుకోవడం వల్ల నేను ఇంట్లోనే ఉంటాను, నువ్వు డైలీ ఆఫీస్కి వెళ్ళాలి కదా, నీకు ఏ ప్రాబ్లం లేదంటే తీసుకుంటాను తీసుకుందాము అని అయితే చెప్పినాక మా వారైతే ఈ ఇంట్లో ఉంటే నాన్ వెజ్ తినకూడదు, కొంచెం లాస్ట్ నువ్వు ఒక్కదానివే ఉండాలి అని అయితే చెప్పారు. ఇంకా అలా చెప్పినాక సరే నేను ఉంటాను, నువ్వు తీసుకుందాము అని చెప్పేసి, మామూలుగా అయితే ఇక్కడ సిక్స్ మంత్స్ అడ్వాన్స్ పే చేయాలి. ఓనర్ వాళ్ళైతే త్రీ మంత్సే అడ్వాన్స్ పే చేయించుకున్నారు. అలా ట్వంటీ వన్ థౌజండ్ పే చేసి సెవెన్ థౌజండ్ రెంట్ పే చేసి ఒక వన్ వీక్ తర్వాత అయితే వచ్చి ఇంట్లోకి జాయిన్ అయిపోయాము. ఇంకా ఇలా పచ్చడి అంతా వేయించుకున్న తర్వాత చింతకాయ పచ్చడి వేసుకొని మంచిగా రోట్లో వేసేసి దంచుకున్నామంటే బీరకాయ పచ్చడి రెడీ అయిపోతుంది. ఇలా మేమైతే పెళ్ళైన వెంటనే ఇన్ని ప్రాబ్లమ్స్ అయితే ఫేస్ చేసాము. నెక్స్ట్ వీడియోలో చెప్తాను మిగిలింది.